హలో అండి. హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను ఈరోజు టొమాటో పులావ్ చేశానండి. దీనికి ఏమేం కావాలి, ఎలా చేశాననేది మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బాస్మతి రైస్ తీసుకున్నానండి, ఒక గ్లాసు. ఈ బాస్మతి రైస్ని ఒక్కసారే కడగాలండి. కడిగేసి ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టేసుకోవాలి. తర్వాత మనం ఈరోజు కుక్కర్లో వండుతున్నామండి మనం పులావ్. కుక్కర్ పెట్టేసుకొని సగం నెయ్యి సగం ఆయిల్ వేసానండి ఇందులో నేను. కావాలంటే మొత్తం నెయ్యి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్టు. ఇదిగోండి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇది వేడైన తర్వాత ఈ దినుసులన్నీ వేసేసుకోవాలి. మీకు ఇంకా జీడిపప్పులు ఎక్కువ కావాలన్నా, ఇంకా ఘాటుగా కావాలన్నా ఇంకా కొన్ని దినుసులు వేసుకోవచ్చండి. ఇది సిమ్లోనే పెట్టేసుకొని కొంతసేపు వేయించుకోవాలి. హైలో పెట్టేస్తే మాడిపోతాయి కదా, అందుకే సిమ్లోనే కొంచెం వేయించుకోవాలన్నమాట. జీడిపప్పులో కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం ఒక ఉల్లిపాయని కట్ చేసుకున్నాం ఇలా పొడవుగా. ఒక ఉల్లిపాయ, ఇంకొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పండు మిర్చి తీసుకున్నానండి, కలర్ఫుల్గా ఉంటాయని చెప్పేసి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట కలర్ మారే వరకు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మాడిపోకుండా వేయించుకుంటూ ఉండాలండి. అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. ఇందులో నేను ఫుడ్ కలర్ కానీ పసుపు కానీ ఏమి వేయట్లేదండి, ఎందుకంటే టమాటోస్కి కలర్ వస్తుంది కాబట్టి అవేమి వేయట్లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు అండి ఒక 5-6 అంటే ఒక కప్పు అనమాట. ఇది మనం టొమాటో పులావ్ చేస్తున్నాం కాబట్టి మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి, కొలత ఏమీ లేదు. టొమాటోలు చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఇలా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటూ ఉండాలి. ముక్కలకి అలాగే రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నామండి ఇక్కడ మనం. ఇవి మీడియం ఫ్లేమ్లోనే అప్పుడప్పుడు వేయించుకుంటూ ఉండాలి మాడిపోకుండా.
ముక్కలు వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ఇంట్లో చేసుకున్న పేస్టే. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. అలాగే ఇందులో మనం కారం ఏమి వేయట్లేదండి. అల్లం వెల్లుల్లి ఇవన్నీ ఘాటు ఉంటాయి. అలాగే మిర్చి వేసుకున్నాం కదా ఇందులో. మనం కొంచెం రైసే తీసుకున్నాం కాబట్టి ఇంకా వేరే కారం ఏమి వేయట్లేదు ఇందులో నేను. ఇక్కడ నేను కొంచెం పుదీనా వేసుకున్నానండి. మనం తక్కువ రైస్ తీసుకున్నాం కాబట్టి అన్నీ కొంచెం కొంచెమే వేసుకుంటున్నామండి. ఇంకా మీకు పుదీనా ఫ్లేవర్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇది బాగా ఆయిల్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతుంది కాబట్టి మనం ఈ గ్లాస్తోనే ఒక గ్లాసు రైస్ తీసుకున్నామండి. ఆ గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఈ వాటర్ వేసేసుకొని కలిపేసిన తర్వాత మనం ఉప్పు చూసుకోవాలండి. రైస్లోకి సరిపోతుందా లేదా అనేది ఉప్పు చూసుకోవచ్చు ఇక్కడ ఎసర్లో. ఉప్పు చాలకపోతే కనుక ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఇక్కడ నేను కొంచెం ధనియాల పౌడరు, అలాగే కొంచెం బిర్యానీ పౌడర్ తీసుకొని వేసుకున్నానండి. ఇందులో బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసుకున్నాను అనమాట. ఈ ఎసరు బాగా మరిగిన తర్వాత మనం తీసుకున్న రైసు నీళ్ళు లేకుండా వడగట్టేసుకొని ఈ ఎసరులో వేసేసుకొని కలిపేసుకోవాలండి. మీకు కావాలంటే కొత్తిమీర ఇందులోనే వేసుకోవచ్చండి, లేదంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎసర ఉడుకుపట్టనివ్వాలండి.
మనకి తొందరగా అయిపోవాలంటే, తొందరగా ఉడకాలంటే కుక్కర్‌లో పెట్టుకోవాలండి. లేకపోతే మనం విడిగా బయట వండుకుంటే కూడా బావుంటది. కాకపోతే విడిగా వండడానికి టైం ఎక్కువ పడతదండి. మీకు ఎక్కువ టైం ఉందనుకున్నప్పుడు విడిగానే వండుకోండి. లేదా తొందరగా అయిపోవాలంటే కుక్కర్‌లో వండుకోండి. నాకు కొంచెం తొందరగా అయిపోవాలని చెప్పి నేను కుక్కర్‌లో వండేసాను. ఇప్పుడు మరుగుతుంది కదా ఎసరు, మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా! ఒక విజిల్ వచ్చిందండి. మనకి 2 విజిల్స్ వస్తే సరిపోతదండి కుక్కర్‌లో. ఆల్రెడీ ఉడికి ఉంది కాబట్టి 2 విజిల్స్‌కి సరిపోతది. చూసారు కదా! రెండో విజిల్ కూడా వచ్చిందండి. రెండో విజిల్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే విజిల్ పోతది కదా! విజిల్ వచ్చేస్తది. చూసారు కదా! రైస్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఇప్పుడు ఈ రైస్‌ని మనం బౌల్‌లోకి తీసేసుకోవటమే. చూసారు కదా! టొమాటో పులావ్ రెడీ అయిపోయిందండి. మనం జీడిపప్పులతో గార్నిష్ చేసేసుకున్నాం. ఇందులోకి కర్రీ మనం చికెను లేకపోతే మటను ఏవైనా తీసుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళు పొటాటో కుర్మా అవి వేసుకున్నా బావుంటదండి. పెరుగు చట్నీ కూడా.